Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో బేసిక్ మెథడ్లో దేశీ మష్రూమ్ కర్రీని అంటే నాటు పుట్టగొడుగుల కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. నేను చూపించే విధానం అయితే పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇందులో ముఖ్యంగా హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందులోనూ మనకి ఇవి సీజన్స్లోనే దొరుకుతూ ఉంటాయి, అది కూడా వర్షాకాలం తొలకరులలోనే కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి. ఈ వీడియోని చూసి మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది మాత్రం నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడైతే తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ నాలుగు వందల గ్రాముల నాటు పుట్టగొడుగులు తీసుకున్నానండి. వీటిని మనం శుభ్రపరచుకోవడంలోనే మనకి కొంచెం టైం పడుతుంది అనమాట. అలా బాగా క్లీన్ చేసుకుంటేనే కర్రీ కూడా టేస్ట్గా వస్తుంది. ముఖ్యంగా వీటిని ముందుగా ఒక గిన్నెలోకి వేసేసుకొని అందులోకి గోరువెచ్చని నీళ్లు పోసి పది పదిహేను నిమిషాల పాటు వదిలేయాలి. అలా చేయడం వల్ల వీటి పైన ఉన్న మట్టి ఇసుక అదంతా కూడా చక్కగా నాని మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసినాం కాబట్టి ఎక్కడైనా ఏదైనా బ్యాక్టీరియా అదంతా ఉన్నా కూడా చనిపోతుంది. సో రెండు రకాలుగా యూజ్ అవుతుంది అనమాట. సో వీటిని శుభ్రపరచుకోవడంలోనే మనకు కొంచెం టైం పడుతుందండి. సో పదిహేను నిమిషాల తర్వాత చూస్తే ఇవి బాగా చక్కగా నానిపోయి ఉంటాయి కాబట్టి ఈజీగా పై పైన రబ్ చేసినా కూడా ఈ మట్టి అంతా కూడా పోతుందన్నమాట. సో ఇక్కడ నీళ్ళు చూసారా, ఎర్రగా ఉన్న నీళ్ళన్నీ కూడా తెల్లగా వచ్చే విధంగా ఒక నాలుగైదు సార్లు మనం వాటర్ని మార్చుకుంటూ శుభ్రపరచుకోవాలి. ఆ తర్వాత వీటి కాడలు ఉంటాయి కదా బాగా విచ్చుకున్నవి, అవి తీసేసి ఇలా గట్టిగా ఉన్నవి ఇవి మాత్రమే తీసుకోండి. ఇదే బాగుంటుంది అనమాట కూరకి. అలాగే ఆ బొడుపలు కొంచెం లావుగా ఉంటాయి కదండి, గొడుగుల్లాగా ఉన్నవి, అవి పెద్దగా ఉన్నట్లయితే కనుక రెండు లేదా నాలుగు భాగాలుగా కట్ చేసుకోండి. చిన్న చిన్నగా ఉంటే మాత్రం అలాగే చేసేసుకోవచ్చు మనము. సో ఆ విధంగా మష్రూమ్స్ ని కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాము. ఇందులోకి ఆవాలు వేయాల్సిన అవసరం లేదండి. జీలకర్ర బాగా వేగి చిటపటలాడేటప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని అలాగే మూడు పచ్చిమిర్చి చీలికల్ని వేసి వేయించుకుందాము. ఉల్లిపాయ ముక్కల్ని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఉల్లిపాయ త్వరగా వేగుతుంది, అలాగే గ్రేవీ కూడా మనకి బాగా వస్తుంది అనమాట. అలా అని చెప్పి మిక్సీ జార్లో మాత్రం వేయకండి, దాని టేస్ట్ అనేది బాగా వేరుగా వస్తుందండి. ఇలాగే చేసుకోండి నేను చెప్పిన విధంగానే. సో ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా పచ్చివాసన అంతా కూడా పోయే విధంగా రెండు నిమిషాల పాటు బాగా వేయించండి. ఆ తర్వాత మనం ఇందులోకి ఒక పెద్ద సైజ్ టమాటాను ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటాను కూడా సేమ్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి, గ్రేవీ అనేది బాగా వస్తుందండి. ముఖ్యంగా మీరు ఒక్కటి గుర్తు పెట్టుకోవాలండి, ఈ పుట్టగొడుగుల కూరలోకి టమాటా కూడా ఎక్కువేమీ పట్టదు. కొంచెం మనం నాలుగు వందల గ్రాముల పుట్టగొడుగులు తీసుకున్నాం కదా, దానికి ఒక పెద్ద టమాటా అండి. సో ఈ క్వాంటిటీ ప్రకారం మీరు కొంచెం ఎక్కువైనా తక్కువైనా చూసి వేసుకోండి, ఎక్కువ మాత్రం వేయకూడదు.
ఈ టమాటాని బాగా కలుపుకున్న తర్వాత తాలింపులో ఇక వెంటనే మనం ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలనుకుంటే వేసుకోవచ్చండి. పుట్టగొడుగులు అసలే కొంచెం చప్పగా ఉంటాయి కాబట్టి కారం కొంచెం పడుతుంది. సో నేనైతే ఒకటిన్నర టీ స్పూన్ దాకా వేసాను. ఇంకొంచెం స్పైసీగా తినాలనుకుంటే రెండు టీ స్పూన్లు వేసుకోవచ్చు అనమాట. ఈ మూడు కూడా ఇలా తాలింపులో వేసి బాగా కలుపుకోవాలన్నమాట. టమాటాని ఇంకొంచెం మగ్గించండి, కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, లైట్గా మగ్గాలి. రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి కుక్ చేయండి. ఆ తర్వాత మూత తీసి చూస్తే టమాటా అనేది చాలా వరకు ఉడికి ఉంటుందండి. ఇక ఈ స్టేజ్లో మనము ఒకసారి టమాటా మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకొని మధ్యలో కడాయి మధ్యలో ఇలాగా పుట్టగొడుగులు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారా పుట్టగొడుగులు ఎంత శుభ్రంగా ఉన్నాయో, అసలు ఎక్కడ కూడా ఏమీ లేదండి. సో చక్కగా వీటిని కలుపుకోండి. ఇంకొకటి అండి, నేను ఇక్కడ కొంచెం చిన్న సైజు ముక్కలుగా కట్ చేశాను కదా, ఇలా మీకు ఇష్టం లేకపోతే ఆ కాడల్ని కొంచెం పొడవుగా అయినా కూడా ఉంచుకోవచ్చు మీ ఇష్టాన్ని బట్టి. సో పుట్టగొడుగు ముక్కల్ని వేసిన తర్వాత మూత పెట్టి ఒక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు అలా వదిలేస్తూ ఉండాలి. ఆ తర్వాత మూత తీసి చూస్తే పుట్టగొడుగులో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా కూడా బయటకు వచ్చేసింది. చూడండి ఎంత నీరు వచ్చిందో. సో ఇలాగ నీరు వస్తూ ఉంటుందన్నమాట. ఇందులో ఎక్కువ వాటర్ కూడా పట్టవండి, చాలా తక్కువ పడతాయి. ఈ స్టేజ్లో మనం ఒకసారి ఇలా కలుపుకొని ఒక రెమ్మ కరివేపాకు వేయాలండి. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇలా కూర ఉడికేటప్పుడు మధ్యలో ఒక రెమ్మ కరివేపాకు వేయడం వల్ల దాని ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి పట్టి ఇంకాస్త టేస్టీగా తయారవుతుంది. కరివేపాకు వేసిన తర్వాత ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు అలాగే వదిలేయండి మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇందులోకి రెండు టీ గ్లాసుల వాటర్ వేసుకోండి. సుమారుగా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అండి, అంతకంటే ఎక్కువైతే పట్టదు, ఎందుకంటే పుట్టగొడుగుల్లోంచి వాటర్ వస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కువ పట్టదు. అలా అని చెప్పి అస్సలు వాటర్ వేయకుండా ఉడికించినా కూడా అవి బాగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట ఎంత ఉడికినా కూడా. సో కొంచెం వాటర్ వేసినా లైట్గా మెత్తబడి కూర బాగుంటుంది. So two hundred M L water వేసి ఒకసారి బాగా కలిపి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే మరి కొద్దిగా యాడ్ చేసుకోండి. నాకు కూడా కొంచెం సరిపోలేదు, కొద్దిగా వేసాను. అలాగే హోమ్ మేడ్ గరం మసాలా అండి, ఇది వచ్చేసి ఒకటిన్నర టీ స్పూన్ దాకా వేసుకోవాలి ఈ క్వాంటిటీకి అయితే. ఇది వచ్చేసి నేను చాలా వీడియోస్లో చూపించాను. ఒకవేళ మీకు తెలియకపోతే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, అది ఒకసారి చెక్ చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, వెజ్ లేదా నాన్ వెజ్ కర్రీస్ అన్నింటిలోకి ఉపయోగపడుతుంది. సో ఈ మసాలా వేసుకొని ఒకసారి మూత పెట్టి మనము సుమారుగా ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తే కర్రీ దగ్గర పడిపోతుంది. ఈ స్టేజ్లో మనం ఇక స్టవ్ ఆపుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనము ఇంకా వదిలేయాలండి. కర్రీ ఇంతటితో అయిపోలేదండి, ఇంకొక ప్రాసెస్ ఉందన్నమాట, ఇంకొక స్టెప్ ఉంది. అదేంటంటే ఒక రెండు మూడు నిమిషాల పాటు వదిలేస్తాం కదా స్టవ్ ఆపి, ఆ తర్వాత కూర లైట్గా చల్లబడుతూ ఉంటుంది. ఆ టైంలో ముందుగానే పక్కన కాచి చల్లార్చిన పాలు ఉంటాయి, ఆ పాలు కూడా కొంచెం చల్లగా ఉండాలి. వాటిని మనము ఒక టీ గ్లాస్ వరకు ఇక్కడ యాడ్ చేసుకొని ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో రెండు లేదా మూడు నిమిషాల పాటు కుక్ చేయాలండి. లో ఫ్లేమ్లోనే చేయాలి. అది కూడా మనం స్టవ్ ఆపిన తర్వాతే పాలు వేసామండి. అదే స్టవ్ ఆన్లో ఉండగానే పాలు వేస్తే పాలంతా కూడా విరిగిపోయి టేస్ట్ మొత్తం మారిపోతుంది, అసలు కుదరదనమాట. నేను చెప్పింది చెప్పినట్టు మీరు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది.
చూసారు కదా, పాలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకి థిక్ గ్రేవీతో పుట్టగొడుగుల కూర రెడీ అయిపోయింది. నాటు పుట్టగొడుగుల కూర ఎంతో రుచికరంగా వచ్చిందండి. మీరైతే నమ్మరు, చాలా చాలా అద్భుతంగా కమ్మగా ఉంటుందన్నమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. దీన్ని ముఖ్యంగా వేడివేడి అన్నంలోకి తింటేనే చాలా బాగుంటుందన్నమాట, అద్భుతంగా. అంతేకాకుండా మనం చపాతీ, పుల్కా, రోటీస్లోకి కూడా తినేసేయచ్చు. కానీ రైస్లో తింటేనే దాని టేస్ట్, అసలైన టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.